ఆదోని నియోజకవర్గంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు పంచాయతీరాజ్ శాఖ ద్వారా నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు 633 కోట్ల రూపాయల వ్యయంతో రోడ్లు, డ్రైనేజీలు, సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు మరియు హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సౌకర్యాలతో అన్ని గ్రామాలు కళకళ్లాడుతున్నాయంటే అందుకు కారణం ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు చేసిన కృషి. ఏది కావాలన్నా ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి ఇప్పుడు లేదని, ఏం కావాలన్నా సొంత గ్రామంలో దొరికే పరిస్థితి ఉందని, ఆ విధంగా మా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు మాకు సేవ చేశారని ఆదోని ప్రజలు నమ్మకాన్ని వ్యక్తపరుస్తున్నారు. తనను నమ్మి ఎమ్మెల్యేగా గెలిపించిన ఆదోని ప్రజలకు ఇంకా ఎంతో అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నారు మన సాయి ప్రసాద్ రెడ్డి గారు. కావున ఆదోని నియోజకవర్గ ప్రజానీకం అంతా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మళ్ళీ మన సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించి ఆదోని అభివృద్ధి సంక్షేమాన్ని కొనసాగిద్దాం. మే 13వ తేదీన ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం. ఆదోనిలో వై సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపిద్దాం.